మేమైతే ఒక టూ డేస్ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. మండే, ట్యూస్డే అంటే వెడ్నెస్డే నాలుగో తారీఖున వచ్చేసామన్నమాట. కొంచెం ఫ్లోటింగ్ తగ్గింది, బట్ అయితే కొద్ది కొద్దిగా రైనీ అనేది కంటిన్యూ అవుతుంది. చూడాలి మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో చూసుకొని, మళ్ళీ సేఫ్ జోన్లో లేదు అనుకుంటే కనుక మళ్ళా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడం చేయాలి. బట్ అయితే ఎక్కడికక్కడ రియల్గా సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు కేర్ తీసుకుంటున్నారు కాబట్టి మా సర్కిల్స్లో మొత్తం కూడా బోట్ అనేది ఏర్పాటు చేశారు. నెక్స్ట్ ఫుడ్, వాటర్, మిల్క్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. మాకు ఈరోజు ఎందుకో వెదర్ కొద్దిగా పర్వాలేదనిపించి వచ్చాము. ఓకే, ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కొద్ది కొద్దిగా సర్దుకుంటుంది విజయవాడ వాటర్ ఫ్లోటింగ్ అనేది. బట్ వర్షం రాకుండా ఉంటే కనుక అందరూ సేఫ్గానే ఉంటారు. వర్షం పడితే మళ్ళా సేమ్ ప్లేస్కే రావాల్సి వస్తుంది. సిచ్యువేషన్ అలా ఉంది. ఈ వర్షం రాకూడదని అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇలా ఉంది చుట్టుపక్కలంతానా. మీరు చూస్తున్న అటువైపు అయితే కనుక మొత్తం కూడా ప్లేస్లన్నీ మునిగిపోయాయండి. అసలు లోతు అనేది బాగా ఎక్కువగా వచ్చింది. బట్ ఈ పక్కనున్న రోడ్ సైడ్ వాళ్ళకి రాలేదు, కానీ అదంతా లోతట్టు ప్రాంతం.
ఇదంతా ఇలా జరగడానికి కారణం ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, అదే బుడమేరు కాలువ. దానివల్లే ఇదంతా జరిగింది.
ఫోర్ డేస్ తర్వాత అందరూ కూడా ఇప్పుడిప్పుడే బయటకు రావడం స్టార్ట్ చేస్తున్నారు. కొన్ని ప్లేసెస్లో అయితే వాటర్ ఫ్లోటింగ్ అనేది తగ్గడం వల్ల బయటకు వస్తున్నారండి. మిగతా వాళ్ళందరూ కొంతమందికి సహాయం అందకపోవచ్చు, మరి కొంతమందికి అందిన వాళ్ళు బయటపడుతున్నారు. బట్ అయితే మా చుట్టుపక్కలంతా కూడా బాగా కేరింగ్ తీసుకుంటున్నారు. కేరింగ్ అనేది బాగా ఎక్కువగా ఉంది. పోలీస్ వాళ్ళని, ఆఫీసర్లని, ఇంకా అలా అందరూ ప్రతి ఒక్కరూ చెక్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఎవరికి ఎలాంటి అపాయం వస్తుందో తెలియదని చెప్పేసి చాలా వరకు సెక్యూరిటీని బాగా పెట్టారనమాట. చాలా వరకు అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు ప్రస్తుతానికి. అలా అనుకుని మేము వచ్చాము. చూడాలి, దేవుడి దయ వల్ల ఇప్పుడు కానీ వర్షం పడకపోతే అందరూ కూడా సేఫ్గానే ఉంటారండి. నిజంగానే మళ్ళీ ఇంకొకసారి వర్షం పడితే కనుక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. బట్ మా ఇంటికి ఉన్న ఆపోజిట్ రోడ్లన్నీ కొంచెం వాటర్ ఫ్లోటింగ్ అయితే తగ్గింది. నేను ఆ రోజు తీసిన తర్వాత మళ్ళా ఇప్పుడు ఇదే పెట్టడం, మళ్ళీ ఇంటికి వచ్చి వీడియో తీసి పెడుతున్నాను. చూసారు కదా వాటర్ లెవెల్ అనేది ఎంత పైకి వచ్చేస్తుందో అసలు.